కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ జర్నలిస్టుల ఇళ్ల సమస్యను పరిష్కరించకుంటే ప్రభుత్వంపై మరో ఉద్యమం తప్పదని వివిధ పార్టీ నాయకులతో పాటు ప్రజా సంఘాలు హెచ్చరించాయి.
మా ఇల్లు మాకు కావాలంటూ హుజూరాబాద్ జర్నలిస్టులు చేపట్టిన నిరసన కార్యక్రమాలు బుధవారం మూడవ రోజుకు చేరుకున్నాయి. నిరసన కార్యక్రమంలో భాగంగా ప్రెస్ క్లబ్ నుంచి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ హుజూరాబాద్లోని ప్రధాన వీధుల గుండా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అంబేద్కర్ చౌరస్తాకు చేరుకున్నారు. అంబేద్కర్ కూడలిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కళాకారులు ఆటపాట కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా జర్నలిస్టులు ఎంతో కష్టపడి సాధించుకున్న నివేశన స్థలాలను కాంగ్రెస్ పార్టీ అడ్డుకోవడం సిగ్గుచేటు అన్నారు. ఇప్పటికైనా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే చొరవ చూపి వారికి పూర్తి స్థాయిలో ఇల్లు కట్టించాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు వారికి అండగా ఉంటామని, వారితో పాటు కలిసి నిరసనలో పాల్గొంటామని అన్నారు. జర్నలిస్టుల సమస్యపై ప్రభుత్వం కాలయాపన చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని హెచ్చరించారు.
సూర్యుడందున వాడు అర్ధాయుషుడు, నిండు చంద్రుడందున వాడు నెల నిండనోడు. సూర్యుడందున వాడు అర్ధాయుషుడు, నిండు చంద్రుడందున వాడు నెల నిండనోడు. దేవుడందున రాళ్ళల్లరాయి వాడు, దేవుడందున రాళ్ళల్లరాయి వాడు. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడిని పెన్ను వైఖరి. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడిని.
అంటాడు. ఎత్తాలంటే ఎదగాలంటే వాళ్ళు రాస్తేనే ఎదుగుతారట, దించాలంటే ఒక్కటే క్షణంలో పడేస్తారట. ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు, వాళ్ళు సంతోషంలో ఉన్నారు. చూడండి, ఇక్కడ వ్యత్యాసం, ఇక్కడ దగ్గర దగ్గరనే ఉన్నది మనకు. ఒకడు సంతోషంగా ఉన్నాడు, ఒకడు బాధలో ఉన్నాడు. ఈరోజు మీ నివేశన స్థలాల కోసం ఇంతమంది ప్రజా సంఘాలు, కుల సంఘాలు కానీ పత్రికా మిత్రులారా, మీరందరూ చింతపడద్దు. ఎవరో ఇందాక ఎవరో మాట్లాడుతూ స్వామిరెడ్డి అట, ఒకసారి ఎండగట్టూరు చీల్చూరు మంచం మొత్తం దొరుకుతాడు కదా. మీరు తలుసుకుంటే.
ఇచ్చిన హామీని మళ్ళా వెనక్కి తీసుకున్నట్టు మిమ్మల్ని మోసానికి గురి చేస్తున్నటువంటి వారికి మేము పోరాటం చేయడానికి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీది న్యాయమైన పోరాటం. ఎందుకంటే సమాజంలో ఎలాంటి ఆశించకుండా మీరందరూ పనిచేయడం, మిమ్మల్ని మోసం చేయడం అంటే ఇది ప్రజలందరినీ మోసం చేసినట్టుగానే ఉంటది. కాబట్టి మీరు ఏ ఉద్యమం చేసినా దానికి పూర్తి మద్దతు మా భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం ముందుండి మీ నడుస్తామని ఈ యొక్క సభా పక్షాన మేము తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.
నమస్సుమాంజలు. గత అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా చాలా మంది విలేకరులు దీని మీదనే వండుకుంటూ పాపం చాలా ఇబ్బంది పడి గతంలో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఎంతో మంది నాయకులు హామీ ఇచ్చి మొండి చేయి చూపించే క్రమంలో మరి మా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు మరి మీకు అందరికీ నివేశ స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఆదేశాలు ఇచ్చి వెంటనే నెంబర్ అలాట్మెంట్ కొరకు అంటే పాపం ఇలా చాలా మంది నాకు తెలిసి అప్పులు చేసి అక్కడ 1,00,000 1,50,000 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు అక్కడ నిర్మాణ కార్యక్రమాలు చేసుకున్నారు. ఆడ వాటర్ లేకపోతే వాటర్ కోసం నానా ఇబ్బంది పడ్డారు. ఎందుకనంటే తక్కువ జేబులు 1,00,000 1,50,000 లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు అప్పులు తెచ్చుకొని చేసిండ్రు. వారికి నెంబర్ వచ్చింది. అందరు సంతోషపడే సమయంలో మరి ఒక దురదృష్టమైన పరిస్థితుల్లో మరి కొందరు కోర్టు పోవడం జరిగింది. వారు బేషరతుగా అందరూ వారు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మరి ఆ పెద్దలందరూ కలిసి వారిని ఒప్పించి దాని కేసు విత్డ్రా చేస్తే అందరికీ నివాస స్థలాలు వస్తాయి. చాలామంది రెంట్ కట్టలేని పరిస్థితిలో కూడా ఎక్కడెక్కడో చిన్న చిన్న రూమ్లో కూడా ఉంటున్నారు. వాళ్ళందరి కోసం మరి పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా వారు ఆ కేసును విత్డ్రా చేసుకోవాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు ఎప్పుడు కూడా trs పార్టీ తరఫున మా మద్దతు 100% ఉంటుంది. ఏ ప్రోగ్రాం ఉన్నా మా అందరి.